पकड़ो, ऐसे ही पकड़, चालू है. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెకండ్ జనవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు ఉదయం ఢిల్లీ వచ్చిన, అయితే నిన్న రాత్రి వచ్చిన, ఫ్లైట్ నైట్ ఉండే, ఇక ఉదయం వచ్చి పని చేసుకుంటున్నా. ఇక ఇవాళ రేపు రెండు రోజులు ఉంటే నాకు ఒక ముగ్గురు కస్టమర్లు డబ్బులు ఇచ్చిర్రు. ఒకళ్ళు టాటా నెక్సాన్ కోసం ఇచ్చిర్రు, ఒకళ్ళేమో ఫోర్డ్ ఈకో స్పోర్ట్ కోసం ఇచ్చిర్రు, ఒకసారేమో ఫార్చునర్ కోసం డబ్బులు ఇచ్చిండు. మూడు బండ్ల కోసం వచ్చిన. ఇప్పటివరకు ఏ బండి ఇంకా కొనలేదు. కొంచెం ఇలా చలి బాగుంది, ప్లస్ డీజిల్ బండ్లు తిరగనిస్తలేరు, పట్టుకుంటారు. అందుకే ఈ బండి ఒకటి బయటకు తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. రెండు వేల పదిహేడు ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్, ఎనిమిది నెలల registration, Hyundai Creta one point six S X manual, చాబీ start, auto climate control A C, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. బండికి ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఫస్ట్ ఓనర్ బండి, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఢిల్లీ నెంబర్, పేపర్ల గురించి ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. మనం అక్కడికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే ఈ టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే సార్, నాకే కాల్ చేయరు, తమ్ముళ్ళకి చేయొద్దు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది సార్, బానట్ రీప్లేస్ కాలేదు. దీనికి షోరూమ్ బానట్కు ఇక్కడ ఏమంటారు సినిమా వచ్చినట్టుంది, పెయింట్ వేసిర్రు, కానీ ఒరిజినల్ బానట్ ఓపెన్ కాలేదు, షోరూమ్ బానటే ఉంది. Right side apron okay, right side chassis okay, engine open కాలేదు సార్, ఇంజన్ చిల్లు ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. హుండై క్రేటా బానట్ దాల్దే. Hyundai Creta one point six S X manual diesel, నాలుగిటికి నాలుగు టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, four power windows, power steering plus దాల్దే Bluetooth connection, music system ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. ఈ డోర్ పెయింట్ అయింది, ఈ డోర్ పెయింట్ అయింది సార్. ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల ముప్పై ఆరు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. రెండు వేల పదిహేడు ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పదిహేడు ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఏడు వరకే జీవితకాలం ఉంటుంది. Hyundai Creta one point six S X manual diesel బండి, కస్టమర్ ధర ఎనిమిది లక్షల ఇరవై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే లక్ష యాభై పైన కాయిదాలకు ఖర్చు వస్తుంది. ఢిల్లీ బండి సార్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు sir. Stepney tyre fifty percent ఉంది.
టూ థౌజండ్ సెవెంటీన్లోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, సెవెంటీన్లో రిజిస్ట్రేషన్ అయింది. టైర్లు నాలుగిటికి నాలుగు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. Right side door, driver door ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది, మిగతా డోర్లు అన్ని original. S X, only S X sir, S X optional కాదు, ఓన్లీ ఎస్ఎక్స్. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. White colour, two thousand seventeen manufacturing, seventeen registration. Customer ధర ఎనిమిది లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరు సార్. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై వేలు ఖర్చు అవుతాయి. బండి బై రోడ్ తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, ఎన్ఓసి తీసుకొచ్చి ఇస్తా, మీరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్కు డబ్బులు కూడా అవుతాయి. ఇది బండి స్టోరీ. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.